అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి ప్రమాదకరంగా తయారైనటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల ముసుగులో ఉన్నటువంటి రెండు ఉగ్రవాద సంస్థలైనటువంటి ఆ పత్రికలకి దినం పెట్టేటటువంటి కార్యక్రమానికి స్వాగతం. దాదాపుగా 205 రోజులకు పైగా మనం వాళ్ళకి ఇప్పుడు దినం పెడతానే ఉన్నాం. ఇంకా ఎన్ని రోజులు వాళ్ళకి దినం పెట్టినా అలా రాస్తానే ఉంటారు కాబట్టి ఈరోజు ఎలాంటి దినం వార్తలు రాశారో ఒక్కసారి చూద్దాం. మొన్న కర్నూలు జిల్లాలో 19 మంది బస్సులో అగ్నికి ఆహుతైనటువంటి పరిస్థితి. ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులను విచ్చలవిడిగా చేసి 1,00,000 బెల్ట్ షాపులండి ఆంధ్రప్రదేశ్లో. ఇవి చంద్రబాబు నాయుడు సర్కారు హత్యలు. దీన్ని కవర్ చేయడానికి ఈరోజు ఆంధ్రజ్యోతి ఈనాడు పడినటువంటి తిప్పలు మామూలు తిప్పలు కాదు. ఏమని హెడ్డింగ్లు పెట్టినా చూడండి. నిర్లక్ష్యపు నిప్పు అంట. నిర్లక్ష్యపు నిప్పు. ఎవడ నిర్లక్ష్యం? ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం కాదు, ఈ ప్రభుత్వ దోపిడీకి సజీవ దహనం అయ్యారు 19 మంది. అర్ధరాత్రి మద్యం ఎక్కడ దొరికింది వాళ్ళకి? ఎలా దొరికింది? తాగి రోడ్డు ఎక్కడానికి ఎవడిచ్చాడు వాళ్ళకి లైసెన్సు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇచ్చింది. ఒక ముఖ్యమంత్రి సిగ్గు శరం ఏమీ లేకుండా తాగమని ఎంకరేజ్ చేస్తూ కల్తీ మద్యాన్ని ఊరువాడ ఏర్లై పారిస్తా ములకల చెరువు బ్రాండు ఇబ్రహీంపట్నం, ఇప్పుడు ఇది కర్నూలు బ్రాండ్. ఇప్పుడు మందు తాగినాడే కాదు ఆంధ్రప్రదేశ్లో, తాగనాడు కూడా చచ్చిపోతాడంటానికి ఇది సజీవ దహనమైనటువంటి 19 మంది నిదర్శనం. బాధతో మాట్లాడుతూ ఉన్నాం ఈరోజు. ఆంధ్రప్రదేశ్ని సర్వ నాశనం చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి మీకు బుద్ధి చెప్పేలాగా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వీళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. ఇంకెవరు కూడా ఇలా చచ్చిపోకూడదని మాట్లాడుతూ ఉన్నాం. కానీ ఈ రెండు ఏదైతే ఈ దినం పత్రికలు, దినపత్రికలు కదా, ఈ దినం పత్రికలు రాసినటువంటి చూడండి. నిర్లక్ష్యపు నిప్పు, బస్సు రాకముందే డివైడర్ను ఢీకొన్న బైకర్, అక్కడికక్కడే శివశంకర్ మృతి, స్నేహితుడి గాయాలు, రోడ్డు మధ్యలో పడిపోయిన బైకును గుర్తించకుండా బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం. ఇద్దరు స్నేహితులు గురువారం రాత్రి కర్నూలులో భోజనాలు చేశారంట. మద్యం దాగల భోజనాలే చేశారంట. ఈ బ్రోకర్ పత్రిక రాసినటువంటి వార్త. 19 మందిని ఎవరి శవం ఏందో కూడా తెలియకుండా పూర్తిగా కాలిపోయినటువంటి మాంసం ముద్దలు కనపడ్డాయి అక్కడ, ఇంకేం లేవు. కానీ ఈ పత్రిక రాసిన చూడండి, భోజనాలు చేశారంట. అంటే మద్యం తాగలేదు వీళ్ళ దృష్టిలో. ఈ మద్యం తాగల, ఓన్లీ భోజనాలు చేశారంట. చూడండి వాళ్ళు పెట్టినటువంటి హెడ్డింగ్, మద్యం తాగలేదు ఓన్లీ భోజనాలు చేశారంట. అర్ధరాత్రి భోజనాలు చేశారు. ఈ భోజనం వడ్డించింది ఈయనే, రాధాకృష్ణ, ఈ బ్రోకరే. మీరు పత్రికలు నడపట్ల, 19 మంది చచ్చిపోయినా కూడా మీలో చలనం రాలా.
ఇంకొక పత్రిక ఇది ఈనాడు. బైకర్ మద్యం మత్తే ఉసురు తీసింది. శివశంకర్ తాగిన మత్తులో ఉన్న శివశంకర్ జాతీయ రహదారిపై బైక్తో డివైడర్ను కొట్టి అక్కడే పడి చనిపోయాడు. ఆ మద్యం ఎక్కడ దొరికింది? అది ఎందుకు రాయలా? ఇది ఏ బెల్ట్ షాప్ మద్యం ఎందుకు రాయలా? లక్ష్మీపురంలోని బెల్ట్ షాప్లో ఉన్నటువంటి మద్యంలో మద్యం కొనుక్కొని ఇద్దరు యువకులు మద్యం మత్తులో తప్ప తాగి రోడ్డు మీదకి వచ్చి ఆ రోడ్డు మీద ఏదైతే డివైడర్ను గుద్ది వాడు ఒక్కడే చచ్చిపోవడం కాకుండా ఆ బైక్ ఆ రోడ్డు మీద పట్టిపోవడం వల్ల ఆ బస్సు నడిపేటటువంటి డ్రైవర్ ఏదైతే ఆ బైక్ కనపడలేదు అతనికి, గుద్దాడు. దానివల్ల ఆ బైకు రోడ్డుని రాసుకుంటూ ఆ బస్సు కిందకు పడింది. ఆ రోడ్డు రాపిడికి ఆల్రెడీ అక్కడ పెట్రోల్, ఆ బైక్ సంబంధించిన పెట్రోల్ లీక్ అయింది. సో ఆ రాపిడికి ఈ బస్సు వచ్చినటువంటి స్పీడు దాని రాపిడికి ఆ బస్సు అగ్ని ప్రమాదం జరిగింది. కానీ అసలు ఆ మద్యం గురించి కానీ, ఈ మద్యం అలా విచ్చలవిడిగా ఏర్లై పట్టడానికి కారణమైనటువంటి వాళ్ళు కానీ ఎక్కడా వార్త లేదు. ఈ రెండు దినపత్రికలు చూడండి. అసలు ఆంధ్రజ్యోతి అయితే మరీ దారుణం. వాళ్ళు భోజనాలు చేశారంట. ఏం భోజనాలు చేశారు? బుట్ట భోజనం తిన్నారా? బిర్యానీ భోజనం తిన్నారా? ఏం భోజనం తిన్నారు? మటన్ బిర్యానీ తిన్నారా? ఆ భోజనం నువ్వే వడ్డించావా? ఎలాంటి విషపత్రికలో ఒకసారి చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితికి తీసుకెళ్తుందో అనడానికి ఇది నిదర్శనం. రేపులు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి. మద్యం తాగని వాళ్ళు కూడా ఈ తాగినటువంటి వ్యక్తుల వల్ల బలైపోతూ ఉన్నారు. అయినా చంద్రబాబు నాయుడు గారి సర్కారులో చలనం లేదు. విచ్చలవిడిగా బెల్ట్ షాపులతో మద్యాన్ని ఏర్లై పారిస్తూ ఉన్నాయి. దానివల్ల ఈరోజు ఇన్ని అనర్థాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఆ బైక్ అక్కడ పడిపోయిన తర్వాత మధ్యలో 3 బస్సులు కూడా వెళ్ళినాయంట. చూశారు కానీ ఎవరు బైక్ను పక్కకు తీలా. ఎంత దారుణం. దయచేసి అందరూ గమనించాలి. ఎవరన్నా మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఏదన్నా రాళ్ళు కానీ అక్కడ ఏదన్నా కూడా పడి ఉంటే మనం ఇంకోళ్ళ సహాయం తీసుకొని అయినా దాన్ని కొంచెం పక్కకు జరిపితే, రోడ్డు పక్కన పడేస్తే, రోడ్డు మీద ఏం లేకుండా మనం చేయగలిగితే మనం ప్రాణాలను కాపాడుతాం అవతల వాళ్ళ. దయచేసి అదన్నా నేర్చుకోవాలి. ఈ రెండు దినపత్రికలు ఎటు సిగ్గు శరమెటు లేదు. ఇవి మద్యం మత్తు హత్యలు, సర్కారు ఆంధ్రప్రదేశ్ సర్కారు హత్యలు. ఇది రాయాల్సింది, నిర్లక్ష్యపు నిప్పు కాదు. ఏదైతే డబ్బుల కోసం విచ్చలవిడి దోపిడీ కోసం మద్యాన్ని ఏరులై పారించడం వల్ల జరిగినటువంటి హత్యలు ఇవి. ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో ఎప్పుడు ఎక్కడ జరగకూడదని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఆ భగవంతుడిని కోరుకోవాలి. కానీ అసలు దీనికి కారణం ఎవరు? అది మరణమా, అవి హత్యల? సజీవ దహనం అనేది ఖచ్చితంగా ప్రభుత్వ హత్యది. 19 మంది చనిపోవటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే కారణం.
విచ్చలవిడిగా 1,00,000కు పైగా బెల్ట్ షాపులు, వేలాదిగా వైన్ షాపులు, అర్ధరాత్రి అపరాత్రి తెల్లవారుజాము అంటూ తేడా లేకుండా విచ్చలవిడిగా అమ్ముతున్నటువంటి కల్తీ మద్యం. ఈ కల్తీ మద్యమే ఈ 19 మంది చావులకి కారణం. ఒక వ్యక్తి ఆ కల్తీ మద్యం తాగటం వల్ల, ఇద్దరు వ్యక్తులు ఆ కల్తీ మద్యం తాగి బైక్ నడపటం వల్ల, ఆ బెల్ట్ షాప్లో దొరికినటువంటి మద్యాన్ని అర్ధరాత్రి తాగి హైవే ఎక్కటం వల్ల ఈ 19 మంది సజీవ దహనమయ్యారు. అనేక మంది ఆసుపత్రుల పాలయ్యారు. ఇవి సర్కారు హత్యలు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హత్యలు ఇవి. ఇంకనైనా ఇంకా ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? బెల్ట్ షాపుల్ని పూర్తిగా తీసేయాలి, మద్యం షాపులు తగ్గించాలి, సమయాలు తగ్గించాలి, కల్తీ మద్యం లేకుండా చూడాలి, మద్యాన్ని తాగొద్దని చెప్పి ప్రభుత్వం ప్రకటనలు చేస్తూ తాగకుండా చర్యలు తీసుకోవాలి. కానీ సాయంత్రం అయితే తమ్ముళ్ళు క్వార్టర్ పెగ్గేసుకోవడానికి మీకు ఇబ్బందిగా ఉందా? మద్యం రేటు పెరగంగానే గగ్గోలు చేసి నేను తక్కువ రేటుకి మద్యం ఇస్తానని చెప్పి ఊరు వాడ బెల్ట్ షాపుల్ని గుడి పక్కన, బడి పక్కన, హైవే పక్కన, ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులను విచ్చలవిడిగా చేసి 1,00,000 బెల్ట్ షాపులండి ఆంధ్రప్రదేశ్లో. మోడీ గారిని పొగడ్తలతో ముంచెత్తలేక చచ్చిపోతున్నాడు పాపం చంద్రబాబు నాయుడు. మామూలు చచ్చిపోవట్లా. పొగడ్తలు ఎంత పొగిడినా అక్కడి నుంచి శభాష్ అని రావట్లా. అందుకని ఇంకా పొగడ్తలతో మోడీ సంపూర్ణ సహకారంతో డబుల్ స్పీడ్, మోడీ గారి సంపూర్ణ సహకారంతో డబుల్ స్పీడ్లో వెళ్తుందంట ఆంధ్రప్రదేశ్. ములకల చెరువు బ్రాండు, ఇబ్రహీంపట్నం బ్రాండ్తో మామూలు డబుల్ స్పీడ్ వెళ్తున్న రాష్ట్రం. వాడు తాగి సావటమే కాకుండా పక్కన వాళ్ళు కూడా చంపుతున్నాడు. మామూలు డబల్ స్పీడ్ కాదు. ఆంధ్రప్రదేశ్ ఎంత డబల్ స్పీడ్లో వెళ్తుందంటే సుమో విస్కీతో సుమో కంటే వేగంగా వెళ్ళి డివైడర్ని ఢీకొట్టి చచ్చిపోతున్నాడు. ఆ చచ్చిపోయి ఆ బైక్ రోడ్డు మీద పట్టడం వల్ల 19 మంది నిన్న సజీవ దహనం అయ్యారు. మామూలు స్పీడ్ కాదు, షార్ట్ కంటే వేగంగా షార్ట్ విస్కీతో డబుల్ స్పీడ్, షార్టు సుమో కలిపితే ఎంత వేగమో అంత వేగంతో చచ్చిపోతున్నారు. ఇదే డబుల్ స్పీడ్ ఆంధ్రప్రదేశ్. సిగ్గుండాలండి చెప్పటానికి, సిగ్గుండాలి ముఖ్యమంత్రి గారు చెప్పటానికి. ప్రజల ప్రాణాలని గాలికి వదిలేస్తూ, ప్రజల ప్రాణాలని నిట్ట నిలువున తీస్తూ మళ్ళీ మీరు ఇచ్చేటటువంటి స్టేట్మెంట్స్. ఏడాదిలోనే సూపర్ 6 అమలు చేస్తాడంట. ఇంకెవడన్నా సూపర్ 6 అని అడగొద్దు, ఆల్రెడీ అమలు చేశారు. అడిగితే నేలక మందం మీకు. సూపర్ 6 ఇచ్చేశారు. ప్రతి ఆడబిడ్డకి నెలకు 1500 వచ్చేస్తున్నాయి. పాపం వాళ్ళు దాచుకొని ఏం చేయాలో వాటికి వడ్డీలు కూడా వచ్చేస్తున్నాయి.
నిరుద్యోగులకు నెలకు 3000 వస్తున్నాయి. పాపం ఏం చేయాలో తెలియట్లా నిరుద్యోగులకి. ఎందుకంటే ఆల్రెడీ 16 నెలల్లో 10 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేసినాయి. అసలు ఇంక ఉద్యోగాలు అవసరంలా, ఉన్న ఉద్యోగాలు ఎక్కువైపోయినాయి. అందుకని నిరుద్యోగ భృతి కూడా 3000 ఇచ్చేసారు. ఏం చేయాలో తెలియట్లా. మరో 5 లక్షల కోట్ల పెట్టుబడులు కూడా రానున్నాయి. మరో 5 లక్షల కోట్లు కూడా రానున్నాయి. ఎందుకు రోజుకు 1,00,000 కోట్లు కదా, ఈ పాటికి 500 రోజులు అంటే 500 లక్షల కోట్లు కదా రాయాల్సింది, ఎందుకు తగ్గించి రాశారు? అధికారంలో ఉన్న ఏడాదిలో సూపర్ 6 తోటి అన్నీ అమలు చేస్తాడు. వినియోగదారులకు, చిన్న మధ్య పరిశ్రమలకి లాభం కలుగుతుందంట. చాలా గొప్పగా ఉన్న వ్యాపారాలు వెళ్ళి చూసిరండి. వెళ్తే చెబుతారు, రామానాయుడు మంత్రిలో ఇంకెవరైనా పంపించండి, వ్యాపారాలు ఎలా ఉన్నాయో బాగా చెబుతారు. నీకెంత లంచం, నీకెంత లంచం, నీకెంత లంచాలు, వీళ్ళకి వచ్చే వ్యాపారం లేదు, వ్యాపారాలు తగ్గిపోయినాయి, అయినా అధికారులకు లంచాలు ఇవి ఎంత ఎక్కువ ఉన్నాయో చెప్తారు వెళ్తే. వచ్చే నెలలో మిట్టలు ఉక్కు కర్మాగారానికి శంకుస్థాపన. విశాఖ స్టీల్ని ప్రైవేటీకరణ చేసి ఇంకో దానికి శంకుస్థాపన చేస్తున్నారంట. విశాఖపట్నం స్టీల్ ప్రైవేటీకరణ 34 పార్ట్లు ఆల్రెడీ ఇప్పటికి ప్రైవేటీకరణకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఇప్పుడు ఇంకోటి వచ్చేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వెలిగిపోతుందని ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్లు. ఆంధ్రప్రదేశ్ డబల్ స్పీడ్తో ఎలా వెళ్తుంది అంటానికి మామూలుగా డబల్ డబల్ గుంతలతో ఎలా వెళ్తుందో రాశారు ఇవాళ. ఇదే డబల్ స్పీడ్, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన డబల్ స్పీడ్. 21 కిలోమీటర్ల గుంతలు, ప్రయాణానికి అవస్థలు. తిరుపతి జిల్లా వెంకటగిరి నుంచి బాలాయపల్లి వెళ్లే మార్గంలో సుమారు 21 కిలోమీటర్ల రహదారి గుంతలమయమైంది. గుంతల్లో నిలిచిపోయిన వర్షపు నీటితో దారి కనిపించక వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. ఉద్యోగులు, విద్యార్థులు, రైతులు, శ్రీవారి భక్తులు ఈ రహదారిలోనే అవస్థలు పడుతూ నిత్యం రాకపోకలు సాగిస్తున్నారు. వీళ్ళు అధికారంలోకి వచ్చినాక సంక్రాంతి కల్లా రోడ్లు వేస్తూ ఉన్నారు. మళ్ళీ 2 నెలలు పోతే మళ్ళీ ఇంకో సంక్రాంతి వస్తుంది. ఈరోజు రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి ఎలా ఉందంటానికి ఇది డైరెక్ట్గా ఈనాడు రాసినటువంటి వార్తే. నిన్న ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక 4-5 రోజుల నుంచి బాగా ఒక వీడియో వైరల్ అవుతుంది. ఎవరో పుల్లక్కని ఒక ఆమె ఉందంట, అంటే మనకు తెలియదు, మనం ఎప్పుడు చూడలేమని. ఇది కామెడీలు చేస్తూ ఉంటుంది టీవీల్లో. ఆమె ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద పాలు పోసి మళ్ళీ ఆ పాలు తోడుకోవచ్చు అంటే మళ్ళీ పాలు నీట్గా అక్కడ పోసి రోడ్డు మీద మళ్ళీ ఆ పాలు కూడా ఎత్తుకోవచ్చు, అంత నీట్గా ఉన్నాయి రోడ్లు అంది. ఇప్పుడు పాలు, పెరుగు, మజ్జిగ ఇంకేదన్నా తోడి వీళ్ళందరూ వెళ్తే తెలుగుదేశం వాళ్ళు ఆడబోసి మళ్ళీ వాళ్ళే తోడుకోవచ్చు కదా వెళ్ళి. ఏం పులక్క చేయొచ్చుగా, చెప్పేదానికన్నా కొంచెం ఉండాలి. ఇట్లా చేస్తేనే ట్రోల్ అయ్యేది. పాలు అమ్ముతాం, పెరుగు అమ్ముతాం, మజ్జిగ అమ్ముతాం, ఆ మజ్జిగ దాని మీద పోసి తోడుతాం, రోడ్లు అంత అద్భుతంగా ఉన్నాయంట.
ఒకటైతే గ్యారంటీ, ఆ గుంటల్లో పాలు పెరుగు మీ మజ్జిగ హెరిటేజ్ పోతే అట్టానే ఉంటుంది, యాడికి పోదు గుంట కాబట్టి. సో ఆ పని చేయండి వెళ్ళి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయంటానికి వాళ్ళు రాసినటువంటి వార్తే ఉదాహరణ. ఫైనల్గా అబ్బా కొడుకులు ఇద్దరు, అంటే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఇద్దరు విదేశాలు తిరిగి వచ్చారు కదా. చంద్రబాబు నాయుడుది అయిపోయింది, లోకేష్ది కూడా అయిపోయినట్టుంది. ఏది విహారయాత్రలు. ఆ విహారయాత్రలో ఏం సాధించారంటే ఏం సాధించలేదని వాళ్ళే చెప్పారు ఓపెన్గా. ఏం సాధించారంటే ఏం సాధించలేదని వాళ్ళే చెప్పారు. చూడండి హెడ్డింగ్, దావోస్ తరహాలోనే రాష్ట్రంలో సానుకూలతలు చెప్పడానికే లోకేష్ ప్రాధాన్యం. అంటే దావోస్లో మనకి వెళ్తే వీళ్ళు ఎన్ని వచ్చినాయి తెలుసుగా మీకు పెట్టుబడులు, గుండు సున్నా. సో ఇప్పుడు ఆస్ట్రేలియా వెళ్తే కూడా అదే అని చెప్పాడు డైరెక్ట్గానే, దావోస్ తరహాలోనే పెట్టుబడులు ఏమి రాలేదు, సానుకూల చెప్పడానికి వెళ్ళారంట. సానుకూల చెప్పడానికి ఒకసారి, సానుకూలంగా ఉందని చెప్పడానికి ఒకసారి, సానుకూలం ప్లస్ సానుకూలంగా ఉందని చెప్పడానికి ఇంకోసారి వెళ్ళిరండి. విదేశీ యాత్రలు విహారయాత్రలకు వెళ్ళేసి ఎంజాయ్ చేసి రండి. దావోస్ తరహాలోనే ఏడాది జనవరిలో జరిపిన పర్యటన తరహాలోనే రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి లోకేష్ ఆస్ట్రేలియా పర్యటన సాగింది. ఆడకెళ్ళి విశాఖ గూగుల్ సెంటర్ తీసుకురావడానికి తాను పడిన కష్టాన్ని పారిశ్రామికవేత్తలకు వివరించాడంట. అల్లాడిపోయాడమ్మా పాపం, గూగుల్ తీసుకురావడానికి నేను చాలా అల్లాడిపోయాను, తల్లడిల్లిపోయాను ఇట్లా చెప్పొచ్చావా? అది Google data centre, Adani data సెంటరా? తెచ్చింది ఎవడు? పక్కనాడు అన్నీ మీ దాంట్లో వేసుకోవడంలో మాత్రం భలే ముందుంటారు తండ్రి కొడుకులు. ఆల్ టైమ్ రికార్డు మీ ఇద్దరు అబ్బా కొడుకులు ఇద్దరు. పక్కనాడు తీసుకుని వచ్చినవన్నీ మీ కోటాలో వేసుకోవడంలో మాత్రం అద్భుతమైనటువంటి ఆల్ టైమ్ రికార్డు మీ ఇద్దరు. This is the all time record. పక్కనాడు అన్నీ మన కోటాలో వేసేసుకోవటంలో, ఎవరికో పుట్టిన బిడ్డకి మనం పేర్లు పెట్టేయటంలో ఆల్ టైమ్ రికార్డ్ మీ ఇద్దరు. అమ్మఒడి తల్లికి వందనం పేరు మార్చడంలో ఆల్ టైమ్ రికార్డ్. రైతు భరోసా అన్నదాత సుఖీభవ భలే పేర్లు మారుస్తారు. వాహనమిత్ర ఆటో వాళ్ళ అని పేరు మార్చేస్తారు. జగన్ గారు తెచ్చిన గ్రీన్ కోని మీ అకౌంట్లో వేసుకుంటారు. జగన్ గారు తెచ్చిన ఎన్టీపీసీని మీ అకౌంట్లో వేసుకుంటారు. జగన్ గారు తెచ్చిన ఆదాని డేటా సెంటర్ని గూగుల్ డేటా సెంటర్ అని చెప్పి పేరు మార్చేస్తారు. అల్లాడిపోయానమ్మా, 13 నెలలు కష్టపడ్డానమ్మా అని చెప్పి అక్కడికి వెళ్ళి సొల్లు వాగుడు వాగుతూ ఉంటారు. రెన్యూ ఎనర్జీ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చింది, అశోక్ లేలాండ్ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చింది, ఏదైతే కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చింది, ఏదైతే ఓర్వకల్ ఇండస్ట్రియల్ ఏరియా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చింది, ఇవన్నీ మీ అకౌంట్లో వేసేసుకుంటున్నారు కదా. జగన్ గారు తెచ్చినవన్నీ పోర్టులు మీ అకౌంట్లో వేసేసుకోవటం ఏం బతుకులయ్యా.
ప్రభుత్వం ఏర్పడిన 16 నెలల్లో 10 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేసినాయి, ఇంకో 5 లక్షలు రెడీగా ఉన్నాయి. ఇది అబ్బా కొడుకులు ఇద్దరు ఒకటే స్టేట్మెంట్. చంద్రబాబు 25 కీలక సమావేశాల్లో పాల్గొన్నాడంట. Sobha group real estate, Lodha group real estate, Lulu group real estate వీళ్ళందరినీ మీట్ అయ్యాడంట. ఆంధ్రప్రదేశ్కు రియల్ ఎస్టేట్ సంస్థలు వచ్చి క్యూ కట్టేస్తే వీళ్ళు 99 పైసలకో లేదంటే 100 రూపాయలకో భూములు ఇచ్చేసి వీళ్ళు కూడా దాంట్లో ఒక వాటాదారుగా చేరుతారు. ఇది ఈ రాష్ట్రానికి వచ్చేటటువంటి గొప్ప పెట్టుబడులు అంటే ఇయే. ఏమీ రాలేదని వాళ్ళే రాసుకున్నారు. అంతవరకు ధన్యవాదాలు.